హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. అమృత కలశం ముప్పై నాలుగవ భాగం. ఎలుగుబంటిగా మారిన వజ్రకంఠుడు దిక్కులేని దానిగా అడవిని పట్టి తిరుగుతోంది. తన తొందరపాటికి ఎంతగానో చింతించాడు. పరిత్యాగి ఋషి శక్తిని అర్థం చేసుకోలేక కళ్ళు మూసుకుపోయినందుకు పరాభవం జరగాలనే తనను స్వర్గానికి పంపాడు. అక్కడికి వెళ్లకుండా ఉంటే తను ఈ ఎలుగుబంటిగా తిరిగే యోగం కలగకుండా ఉండేదేమో అనిపించింది. తనకి మొదటి నుంచి ఒకటి తర్వాత ఒకటిగా ఆపదలు ముంచుకురావటం అతనంతగా చింతించడానికి కారణమైంది. ఇక ముందన్న బుద్ధి కలిగి సంచరించాలనుకున్నాడు. ముందు సంగతి ఎలాగున్నా తను ఎలుగు రూపం నుంచి ఎలా విముక్తుడవుతాడు అనే ఆలోచన అతన్ని వేధించుతుంది. ఆ రూపం నుంచి విముక్తిని చేయమని పరిత్యాగి మహర్షిని ప్రార్థించి ఆయన కరుణించేటంతవరకు అక్కడనే ఆయనకి సేవ చేస్తూ గడపాలనుకున్నాడు. అంతకన్నా చేయగలిగిందేమీ లేదు. ఎంతకాలమని అడవిని పట్టి తిరుగుతూ అలా కష్టాలను అనుభవించాలి అనుకున్నాడు. అదే నిర్ణయంతో అక్కడి నుంచి బయలుదేరి పరిత్యాగి మహర్షి ఆశ్రమం చేరాడు. వెళ్ళిన సమయానికి ఆయన సమాధి స్థితిలో ఉన్నాడు. అక్కడే కూర్చొని ఉన్న ఎలుగుబంటి రూపంలో ఉన్న వజ్రకంఠుడు కన్నీరు కారుస్తూ ఉన్నాడు. కంట తడిపెట్టి ఎలుగు పరిత్యాగి మహర్షి పాదాలు పట్టి కుమిలిపోసాగింది. పరిత్యాగి మహర్షికి ఎలుగుబంటి మీద జాలి కలిగింది. తప్పు చేసిన వాళ్ళెవరూ అలా కుమలరు. క్షణమాగి తన చేతిలోని కర్పూరహారతిని ఆర్పిందెవరు అని చూశాడు. నిజం తెలిసింది. రుద్రకేసరుడు ఇక్కడకు అందు నిమిత్తంగా ఉంచిన శక్తి కర్పూరహారతిని ఊదింది. ఒకసారి ఆరిపోయినది, తిరిగి ఉపయోగించాడు. రుద్రకేసరుణ్ణి మదం అణచడానికి నేను వేరే ప్రయోగం చేస్తాను, నువ్వు నిర్దోషివని గ్రహించాను అన్నాడు. ఎలుగు అవునని తలూపింది. ఇచ్చిన శాపం తిరిగి తీసే శక్తి లేదు. నిన్ను రుద్రకేసరుడి గృహకు పంపుతాను. ఆ తుచ్చుడు నా భార్య భగవతిని చేరకుండా కాపాడుతూ ఉండు. ఎప్పుడైతే భగవతి ఎలాంటి కళంకం లేకుండా చేరుతుందో అప్పుడు నీకు గత స్మృతులు వస్తాయి, తిరిగి వజ్రకంఠుడిగా మారతావు అని కమండలంలోని నీటిని తీసి ఎలుగు మీదకి చల్లాడు. ఎలుగుకు మాట్లాడే శక్తి వచ్చింది. ధన్యుడను అని నమస్కరించాడు. రుద్రకేసరుని గుహకు ఎలా వెళ్ళాలి? తిరిగి అడిగాడు ఎలుగుబంటుగా ఉన్న వజ్రకంఠుడు. నువ్వు వెళ్లే ప్రయత్నం చేయనక్కర్లేదు. అతని దారికి అడ్డు నిలిచి అతనితో కయానికి కాలుదువ్వు. అతను నీతో పోరాడతాడు. ఇద్దరి పోరాటంలో నీకు విజయం చేకూరుతుంది. నీ వంటి బలశాలిని ఉపయోగపరచుకోవచ్చని దురాశతో నిన్ను మంత్రదండం సహాయంతో గుహకు చేరుస్తాడు. అక్కడికి చేరాక నీకు అవసరానికి అంతర్ధానమయ్యే శక్తి వస్తుంది. ఆ శక్తిని సద్వినియోగం చేసుకుని సంచరించుతూ రుద్రకేసరుడు నా భార్యను చేరకుండా చూసుకో.
తన దారికి అడ్డు నిలిచానని నన్ను మరో రూపంలోకి మారిస్తే ఎలుగు అడిగాడు. అటువంటిదేం జరగకుండా ప్రయత్నించినా అతను అశక్తుడయ్యేటట్లుగా ఇక్కడ చూస్తూ ఉంటాను నేను అని చెప్పాడు పరిత్యాగి మహర్షి. ఎలుగు కొంతవరకు తృప్తి చెందాడు. పరిత్యాగి మహర్షి చిరునవ్వుతో ఆశీర్వదించాడు. ఆయన వద్ద సెలవు తీసుకుని సంతోషంతో చపాట్లు చరుస్తూ గంతులు వేస్తూ ఎలుగుబంటి పరిగెత్తాడు. పరిత్యాగి మహర్షి గడ్డం సవరించుకుంటూ నవ్వుకున్నాడు. ఎలుగు తీవ్రంగా ఆలోచించాడు. తను రుద్రకేసరుణ్ణి ఎదుర్కోవాలి. ఎక్కడా ఏ విధంగా ఆలోచిస్తూ రుద్రభూమి చేరాడు. మెదడులో ఏదో ఆలోచన తళుక్కుమన్నది. ఆ ప్రాంతాలన్నింటినీ గాలించి కుందేళ్లు పట్టి చంపాడు. ఆ వెంటనే ఎండు పుల్లల్ని ఏరి చితిపేర్చి కుందేలును అందులో ఉంచి నిప్పు పెట్టాడు. వస్తే రుద్రకేసరుడు వస్తాడు, తను పోరాటానికి దిగవచ్చును. ఒకవేళ రుద్రకేసరుడు రాకపోతే కాలిన కుందేల్ని తాను తినవచ్చును అనే ఆలోచనతో దిక్కులు చూస్తూ మండే చితి సమీపాన నిలబడ్డాడు. పెద్ద పెట్టున నవ్వు వినిపించింది. ఆ వెంటనే రుద్రకేసరుడు ఎలుగుకు ఎదురుగా నిలబడ్డాడు. ఏ ఎలుగు, ఇక్కడున్నావెందుకు? కాలుతున్న శవం ఎవరిది అని తీక్షణంగా అడిగాడు. నా మిత్రుడు కుందేలుగాడిది అన్నది ఎలుగు. అనుమతి పొందనిదే శవదహనం జరపడానికి అంగీకరించను. అది అలా ఉంచినా చితికి నిప్పు పెట్టిన వెంటనే నిప్పు పెట్టిన వాళ్ళు వెళ్ళిపోవాలి అన్నాడు రుద్రకేసరుడు. అది మా ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. నోరు ముయ్యరా భల్లూక, ఆన తప్పక వెంటనే వెళ్ళు కఠినంగా అన్నాడు రుద్రకేసరుడు. మాట్లాడే తీరులో మర్యాద చూపురా నరాధమా ఎదురు చెప్పాడు ఎలుగు. రుద్రకేసరుడు ఆగ్రహించాడు. వెంటనే చేతిలో ఖడ్గాన్ని సృష్టించుకొని ఎలుగువైపు చూస్తూ ప్రాణాల మీద తీపి అనేది ఉంటే వెళ్ళు అన్నాడు. ఎలుగు కుడిచేయి జాచాడు. పరిత్యాగి మహర్షి అనుగ్రహంతో ఖడ్గం చేతిలో నిలిచింది. నవ్వుతూ ఖడ్గం విదిలించింది. నేను అదే మాట చెప్తున్నాను, ప్రాణాల మీద తీపి ఉంటే వెనక్కి తరలు అన్నాడు భల్లూకం. రుద్రకేసరుడు తగ్గలేదు. భల్లూకం కూడా రెచ్చిపోయాడు. ఇద్దరూ కత్తులు కలిపి ముమ్మరంగా పోరాటానికి దిగారు. పరిత్యాగి మహర్షి అనుగ్రహం ఉండటంతో భల్లూకంకి ఎప్పటికప్పుడు కొత్త శక్తులు వస్తున్నాయి. తీవ్ర దశలో పోరాడుకున్నారు. ఎవరూ తగ్గటం లేదు. క్రమేపీ రుద్రకేసరుడిలో శక్తి సన్నగిల్లింది. అది గ్రహించిన ఎలుగుబంటు మరీ పొంగిపోయింది. రుద్రభూమిలో మంత్రదండం ఉపయోగించరాదని రుద్రకేసరుడు అశక్తుడైనాడు. ఎలుగుబంటు అతన్ని తరుముతున్నాడు. ఇద్దరూ శ్మశానం నుంచి యువతలకు నడిచారు. రుద్రకేసరుడు ఎలుగుబంటుకు అందకుండా పరిగెత్తుతున్నాడు. ఎలుగుబంటు వెంటబడ్డాడు పెద్ద పెద్ద అంగలేస్తూ.
రుద్రకేసరుడు క్షణంసేపు ఆలోచించాడు. ఎలుకుబంటి వంటి బలశాలిని విడవకూడదనుకున్నాడు. తక్షణము మంత్రదండం చేతబట్టి వికటాట్టహాసం చేస్తూ భల్లూకానికి ఎదురు నడిచి అతని వైపు మంత్రదండం చూపించి మనసులో ఏదో అనుకున్నాడు. ఎలుకుబంటు అప్పటికప్పుడే అశక్తుడై కుప్పలా అక్కడే కూలబడిపోయాడు. ఆ వెంటనే ఏదో పొడుగాటి తాడు భల్లూకాన్ని చుట్టుకుంది. తక్షణము ఎలుకుబంటు మాయమైంది తాడుతో సహా. రుద్రకేసరుడు పెద్ద పెట్టున నవ్వుతూ విజయగర్వంతో తన దారిన తాను వెళ్ళాడు. అక్కడ అంతర్ధానమైన ఎలుగుబంటి గుహలో రుద్రకేసరుని కాళ్ల ముందు ఉంది. రుద్రకేసరుడికి తల వంచి నమస్కరించింది. మదం అణిగిందా? నీలాంటి ఎలుగుబంటి వలన నాకు ఎంతో ఉపయోగముంది. నీ బ్రతుకంతా నా అనుచరుడుగా ఇక్కడనే ఉండు. నిన్ను మంత్రశక్తితో నా వాడిగా బంధించి వేస్తున్నాను అన్నాడు. ఎలుగుబంటు అంగీకరించాడు. రుద్రకేసరుడు ఏదో మంత్రపఠనంలో ఎలుగుబంటును అప్పటికప్పుడే బంధించి అనుచరుడుగా చేసుకున్నాడు. దేవలోకంలో బంధించబడి ఉన్న స్వర్ణ ఏటూ దారి లేనిదిగా అనుక్షణము అలమటించుతోంది. ఆమె కళ్లకు ధనుంజయుడు తప్ప ఇతరులు కనిపించడం లేదు. అనుక్షణము ధనుంజయుడే ఆమె మెదడులో మెదులుతున్నాడు. కంట తడిపెట్టి మతిపోవటమే శరణ్యమైంది. లొంగితే మహేంద్రుడికి లొంగి తను కళంకం ఆపాదించుకోవాలి, లేక బ్రతుకంతా అక్కడనే కుమిలి కుమిలి చావాలి. తను ఎప్పటికీ రక్షింపబడలేదు అని అనుకున్నది ఆలోచించుకుంటున్నది. ఆమె కళ్లకు ఏదో మానవాకారం కనిపించింది. అతను వేగంగా నడిచి అటే వస్తున్నాడు. ఎవరది అనుకుంటూ లోలోన ప్రశ్నించుకుంటూ కళ్ళు అలాగే నిలిపింది. ఆ వస్తున్న వ్యక్తి ఎక్కడో తనకు పరిచయం ఉన్నవాడే అని అనిపించింది. సమీపించాడు. స్వర్ణకు గతం గుర్తుకు వచ్చింది. తాను ఒకప్పుడు స్త్రీ సామ్రాజ్యంగా ఉన్న వితర్క నగర చెరసాల అధిపతిగా పనిచేస్తున్న సమయంలో అతన్ని చూసింది. సమిధ చేత ప్రేమించబడి ఆమె చేతనే అక్కడి నుంచి తప్పించుకున్న వంగ సామ్రాజ్య యువరాజు అని పోల్చుకుంది. అతను తన గురించి పట్టించుకోవటం లేదు. తను అక్కడే బంధించబడి ఉన్న సంగతి తెలియదేమో, అసలు తను అతనికి గుర్తుకు రావటం లేదేమో అనుకుంటూ అడుగులు వేసి కిటికీ వద్దకు చేరి అటే చూస్తున్నది స్వర్ణ. గిరిధరు ఆమెను పట్టించుకోలేదు. తాను వెళ్ళటము ఎవరూ పసికట్టకుండా తప్పించుకుంటూ వెళుతున్నాడు. అతన్ని చూసేసరికి స్వర్ణకి ప్రాణం లేచి వచ్చినట్లయింది. యువరాజా అన్నది. ఆగాడు గిరిధర్. అతని నేత్రద్వయము కిటికీ గుండా స్వర్ణను చూస్తున్నాయి. అంతకుముందు ఆమెకు వచ్చిన అనుమానమే అతనిలోనూ బయలుదేరింది. ఆమెను తను ఎక్కడో చూశాడు. అదే ప్రశ్న వేధిస్తున్నది. ఉండుండొకసారి అతని కళ్ళు పరిసరాల్ని పరిశీలిస్తున్నాయి.
నేను యువరాజా, వితర్క స్త్రీ సామ్రాజ్యంలో పనిచేసిన స్వర్ణని, మిమ్మల్ని తప్పించి ఇరుకున పడిన సమిధ మిత్రురాల్ని అన్నది. గిరిధర్కి గతం గుర్తుకు వచ్చింది. నువ్వా అంటూ సమీపించాడు. ఇక్కడికెలా వచ్చావు? ఎందుకు బంధించి ఉంచారు? తిరిగి అడిగాడు. ఎవరినైనా పరిస్థితులు బంధించి ఎక్కడికైనా తీసుకుపోతాయి అని నిట్టూర్చి తదుపరి తన గురించి ఇంద్రదూత తనను బంధించి తీసుకువచ్చిన దాన్ని గురించి విశదీకరించింది కంటతడిపెట్టి. గిరిధరు కిటికీ గుండా ఆమె కంటతడిని తుడిచాడు. తను అక్కడికి వచ్చిన దాన్ని గురించి క్లుప్తంగా వివరించాడు. ఆ ఇద్దరూ మాట్లాడుకునేటందుకు అవకాశం వచ్చింది. అక్కడే కొద్దిసేపు మాట్లాడుకున్నారు. నేను ఇక్కడి నుంచి తప్పించుకొని వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నాను. నిన్ను తప్పిస్తాను. సోదరి సమానురాలివి. ఇక్కడి నుంచి వెళితే నీతోనే వెళతాను, లేదా ఇక్కడి నుంచి నేను వెళ్ళను, ఇక్కడనే నశిస్తాను అని చెప్పాడు. ఎలా వెళ్ళగలం మనం? స్వర్ణ ప్రశ్నించింది. ఇప్పుడు నేను ఏమీ చెప్పలేను. అదే ప్రయత్నంలో ఉన్నాను. ప్రయత్నం అనుకూలించి మనం ఇక్కడి నుంచి తప్పించుకుని భూలోకం చేరితే అక్కడ తీరిగ్గా మాట్లాడుకుందాం. నువ్వు ప్రేమించిన దయామయుడు ఎక్కడున్నది తెలుసుకుని నిన్ను అతగాడికి అప్పగించుతాను. నువ్వు ధైర్యంగా ఉండు అని ధైర్యం చెప్పాడు గిరిధర్. దయామయుడు అసలు పేరు ధనుంజయుడు అని స్వర్ణకి గాని గిరిధర్లకి గాని తెలియదు. ఎందరో ఆత్మబంధువుల్ని చూసిన అనుభూతి పొందింది స్వర్ణ. శరీరాన్ని తేలిక చేసుకుని తల ఊపింది. తప్పించుకునే విధం గురించి నువ్వు ఆలోచించు. ఒకవేళ నీకు సరైన మార్గం దొరికితే అది నాకు తెలియపరచు గిరిధర్ అన్నాడు. ఎలా తెలియపర్చేది? సందేహంగా అడిగింది స్వర్ణ. మూడు దినాలలో ఆ మార్గం నీకు కనిపిస్తుంది. అది తిన్నగా ఈ చోటకే ఏర్పాటైతుంది. దాని గుండా వస్తే నేను కనబడతాను అన్నాడు గిరిధర్. అంటే? ప్రశ్నించింది స్వర్ణ. వివరం ఇప్పుడేమీ చెప్పలేను, అంతా తదుపరి వివరిస్తాను అని చెప్పాడు గిరిధర్. స్వర్ణ తలను పంకించింది. మళ్ళీ ఎవరైనా రావచ్చు, వెళతాను అని స్వర్ణ సమాధానం కోసం ఎదురు చూడకుండా అక్కడి నుంచి పరిగెత్తాడు గిరిధర్. అతను వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయింది స్వర్ణ. స్వర్ణ నవ్వుకుంది. అతను చెప్పింది మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంది. అతను ఇచ్చిన మాటకు గట్టిగా ఊపిరి పీల్చుకుంది. ఎవరికంటా పడకుండా వెళుతున్న గిరిధరు ఎదురు చూస్తున్న దేవదూతల్ని తప్పించుకునేటందుకు చటుక్కున పక్కకి తప్పుకున్నాడు. కళ్ళు మాత్రము దేవతల మీదే ఉన్నాయి. దేవదూతలు వెళ్లారు. గిరిధరు అడుగు ముందుకు వేయబోయి ఆగాడు. ఎవరో అతని చేతిని పట్టుకుని విసురుగా వెనక్కి గుంజినట్లు తల తిప్పి చూస్తున్నాడు.
కిలకిలా నవ్వుతూ వయ్యారంగా నిలబడి ఉంది ఒక చక్కదనాల చుక్క. ఆమె తనకు అపరిచితురాలైన నొసలు చిట్లించి ఎవరన్నట్లు చూశాడు. చేయి విదిలించుకున్నాడు. ఆమె నవ్వింది. నేనెవరో నీకు తెలియదు. నీతో మాట్లాడే అవకాశం కోసమే నిన్ను వెంటాడుతూ వస్తున్నాను అంది కనురెప్పల్ని గబగబా కదిలిస్తూ. ఎవరు నువ్వు? మానవకాంతవా దేవతా స్త్రీవా? ప్రశ్నించాడు గిరిధర్. మానవకాంతను కాదు, అడుగు ముందుకు వేసి అన్నది ఆమె. నాతో నీకేమిటి పని? గిరిధర్ అడిగాడు. సావకాశంగా చెబుతాను. నేను దేవకాంతను, నన్ను వికాసిని అంటారు. ముందు నాతో పనేమిటో చెప్పు, చిరాగ్గా అన్నాడు. దేవలోక బందీవై ఉండి నువ్వు చేసే సాహసాన్ని నేను ఒక కంట కనిపెడుతూనే ఉన్నాను. నీకు అందము ఆగ్రహమే ఉందనుకున్నాను. సాహసం కూడా ఉంది. ఇక్కడి నుంచి పారిపోవటానికి చూస్తున్నావు కదూ? అడిగింది. ఎవరు చెప్పారు? నీ ప్రయత్నం. దేవలోకం నుంచి బయటపడే దారులు వెతుక్కుంటున్నావు. దేవర్షి మృకుండస్వామిని లోబర్చుకుని ఆయన సహకారంతో తప్పించుకుపోయేటందుకు తీవ్రంగా కృషి చేస్తున్నావు. ఆయన సహకారంతో మీరిద్దరూ రహస్యంగా మాట్లాడుకునేటందుకు గాను నిన్ను బంధించిన చెరసాల నుంచి దేవర్షి నివాసం వరకు దారి ఏర్పడింది. ఆ దారి గుండా మీరిద్దరూ రహస్యంగా కలుసుకుంటున్నారు, మంతనాలు జరుపుతున్నారు. రహస్యంగా కలుసుకోక బయట ఎలా తిరుగుతున్నాను? అడిగాడు వెంటనే. వెర్రి మానవ వీరా, నిన్ను ఆ మాత్రం తెలుసుకోలేననుకుంటున్నావా? నిన్ను ఉంచిన చోటి నుంచి నువ్వు తప్పించుకుని బయటపడలేవు. దేవర్షి మృకుండల వారి నివాసానికి వచ్చి అక్కడి నుంచి బయటపడి అమృత కలసం చేజిక్కించుకునేటందుకు వెతుకుతున్నావు, అవునా అని అడిగింది. గిరిధర్ ఆశ్చర్యపడి ఆమెను నొసలు చిట్లించి కర్తవ్య శూన్యంగా చూస్తున్నాడు. ఆమె కిలకిలా నవ్వింది. నీకు తెలియని విషయం నేను ఒకటి చెబుతున్నాను. నువ్వు స్వర్గం చేరింది అమృత కలశం కోసం. అది చేజిక్కించుకొని పోతూ ఉండగా తిరిగి నువ్వు బంధించబడ్డావు. అమృత కలశంతో నిన్ను ఇక్కడికి పంపిన పరబ్రహ్మ మహర్షి నీ కుమారుణ్ణి వజ్రకాయుణ్ణి చేశాడు. ఇదంతా మానవ మాత్రుడు కాబట్టి తెలుసుకోలేక, తెలుసుకునేటందుకు వీలుపడక ఇక్కడ బంధించబడ్డావు. ఇక నీకు అమృత కలశంతో పనిలేదు. ఇక్కడి నుంచి వెళ్ళడమంటావా? నా కోరిక తీరుస్తానని మాట ఇస్తే ఆ పని నేను చేస్తాను అంది. మీ దేవతలకు ఇదొక జబ్బు. మానవులు కంటపడితే విపరీత కోరికలు బయలుదేరతాయి. మీ దేవలోక పురుషులు మిమ్మల్ని శారీరకంగా సుఖపెట్టలేరా? మానవుల మీద బయలుదేరతాయి మీ కోరికలు, చిరాగ్గా అడిగాడు. వికాసిని నవ్వింది. మానవులు దేవతలు అనే తారతమ్యం వాంఛల్ని తీర్చుకునే సందర్భంగా పాటించరు. కానీ నేను కోరేది నీ ద్వారా శారీరకంగా సుఖించడానికి కాదు. అందువల్ల నీ దారికి అడ్డు రాలేదు అన్నది.
అయితే నువ్వు కోరేది? సూటిగా అడిగాడు. నెరవేరుస్తానని మాటివ్వు. రెండో కంటి వాడికి తెలియకుండా నేనే నిన్ను స్వయంగా భూలోకానికి చేరుస్తాను అన్నది. ముందు నీ కోరిక చెప్పు. నెరవేరుస్తావా? జాతి విరుద్ధం కానిదైతే శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. నమ్మకమేనా? చేయి జాచింది. ఊ. వికాస్ని చేతిలో చెయ్యి వేశాడు గిరిధర్. అయితే చెబుతున్నాను విను. చెప్పండి. మరోసారి అతని కళ్ళు దిక్కులు చూశాయి. ఇక్కడికెవరూ రారు. అందుకే అమృత కలశం వైపు వెళుతున్న మిమ్మల్ని దారి తప్పించి ఇక్కడికి తీసుకువచ్చాను. వికాస్ని అనగానే తలెత్తి ఆమెను అదోలా చూశాడు గిరిధర్. నేను జీవను అనే మానవ వీరుణ్ణి ప్రేమించాను. అతను నన్ను వివాహం ఆడేటందుకు అంగీకరించాడు. దేవకాంత మానవుణ్ణి ప్రేమించటం విరుద్ధమని ఇక్కడి వాళ్ళు మహేంద్రుడికి ఫిర్యాదు చేశారు. జీవనుని మర్చిపోమ్మని మహేంద్రుడు శాసించాడు. నేను తృణీకరించాను. బ్రతుకుగాని చావుగాని జీవంతోనే జరుగుతుందని గట్టిగా చెప్పాను. తన మాటకు విలువ ఇవ్వలేదని మహేంద్రుడు జీవన్ను వైతరణి ఒడ్డున శూద్రకొండల మధ్యనున్న లోయలో తాబేలుగా బంధించి ఉంచాడు. అక్కడికి నేను మాత్రం పోవటానికి వీలుపడకుండా మంత్రశక్తిని అడ్డు నిలిపాడు. నువ్వు అతన్ని రక్షించగలిగితే ఆగింది. తిరిగి మహేంద్రుని ఆగ్రహానికి గురైతే ఎదురు ప్రశ్న వేశాడు గిరిధర్. ఆ సందేహం మీకు అక్కర్లేదు. అతను మానవ రూపం దాల్చిన వెంటనే నేను భూలోకం వచ్చేస్తాను. అక్కడే జీవన్ని పవిత్రంగా వివాహం చేసుకుని జీవితం గడుపుతాను అన్నది వికాసిని. మాట తేలికైనా సాధించడం కష్టమైతుంది. అదంతా నేను చూసుకుంటాను. విధివశాత్తు తిరిగి ఏ విధమైన ఆటంకం కలిగించినా అందుకు మీరు కారణం కాదుగా అన్నది. గిరిధర్ తల పంకించాడు. నా జీవన్ని తిరిగి మానవ రూపంలోకి తీసుకురావటం మీ వంతు. నెరవేరుస్తానని మాటిస్తే మిమ్మల్ని తక్షణము స్వయంగా భూలోకానికి తీసుకువెళ్తాను. శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తాను. ఇదిగో ఈ ఉంగరాన్ని మీ వద్ద ఉంచండి. ఇది అవసరం అనుకుంటే జీవన్కి చూపించండి అని ఇచ్చింది. అతన్ని మానవ రూపంలోకి తీసుకురావాల్సిన విధానమేమిటి అడిగాడు. మంత్రశక్తితో మార్చబడిన రూపము తిరిగి మంత్రశక్తితోనే యథారూపం పొందటానికి వీలుంటుంది. నా దగ్గర మంత్రశక్తి లేదే, ఇబ్బందిగా ముఖం పెట్టాడు. దేవతలకు శక్తి ఉంటే మానవుల మెదడు చురుగ్గా పనిచేస్తుంది. ఎత్తుకు పై ఎత్తులు వేయగల శక్తి మానవులకే ఉంది అంటూ నవ్వింది చిన్నగా. గిరిధర్ ఆమెను చూస్తూ సరే అన్నాడు. జీవన్ యథారూపం పొందే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటాను వికాస్ని అన్నది. నాతో పాటు ఇక్కడే బంధించబడిన స్వర్ణను ఆమెను కూడా వెంట పంపాలంటావు. అది అసంభవం. కానీ ఆమెను నాతో పాటు తీసుకువస్తాను. ఈలోగా మహేంద్రుడు ఆమెను అపవిత్రపరచకుండా చూస్తూ ఉంటాను. అతని మాటలకు అడ్డు తొలగుతూ అన్నది వికాసిని.
గట్టిగా ఊపిరి పీల్చి సరే అన్నాడు గిరిధర్. గిరిధర్ అనుజ్ఞ లేకుండానే అతన్ని గులాబీ పుష్పంగా మార్చింది. పుష్పం వంక చిరునవ్వు చిందిస్తూ చూసి నవ్వుకుంది. పుష్పాన్ని ముక్కు దగ్గర పెట్టుకుని స్వర్గంలో అంతర్ధానమైంది వికాసిని. మంత్రపుష్పాన్ని నోట కరుచుకుని పోయి వజ్రకంఠుని పాదాల చెంత ఉంచి పక్కనే నక్కి సర్పాన్ని చేజిక్కించుకొని తన గుహకు వెళ్ళిన మాయల ఫకీరికి సర్పానికి అది నోట ఖర్చుకుని పోయే పుష్పానికి ఉన్న సంబంధం బోధపడలేదు. మంత్రదండం సహాయంతో పరీక్షించిన సర్పము నాగిని అనే నాగకన్య అని మాత్రమే తేలింది. మరి పుష్పం ఏమిటి? నాగిని ఎందుకు నోట ఖర్చుకుని పోతున్నది అని ఆలోచిస్తూనే చేతికి చుట్టుకొని ఉన్న సర్పాన్ని చూస్తూ వెంటనే తన గుహకు చేరాడు మాయల ఫకీరు. వెళ్ళిన వెంటనే జాగు చేయకుండా తన విశ్రాంతి మందిరానికి వెళ్ళాడు. సర్పాన్ని అక్కడ బల్ల మీద ఉంచాడు. నువ్వు నాగకన్య నాగినివని నాకు తెలుసును. వెంటనే నిజరూపంలోకి మారు, లేదా నా ఆగ్రహానికి తలవంచాల్సి వస్తుంది అన్నాడు ఫకీరు. బల్ల మీద చుట్టగా ఉండి పడగ విప్పి చూస్తున్న సర్పము చక్కటి సుందరిగా మారి బల్ల మీదనే కూర్చొని ఉంది. ఆమె కళ్ళు భయంతో ఫకీర్ను చూస్తున్నాయి. ఫకీరు ఈర్ష్యగా నవ్వుతూ రెండడుగులు ముందుకు వేశాడు. వారెవ్వా, ఎంత అందంగా ఉన్నావు అని తన కుడి చేతి చూపుడు వేలితో ఆమె గడ్డం పట్టి పైకెత్తాడు. నాగిని అభ్యంతరం చెప్పలేదు. బిత్తర చూపులు చూడటం మానలేదు. అలాగే చూస్తూ ఉన్నది. ఆ పుష్పం ఏమైంది? ఫకీరు అడిగాడు. అక్కడనే ఒక రాతి విగ్రహం కాలు క్రింద మరుగ్గా ఉందని దాచాను, నెమ్మదిగా అన్నది నాగిని. ఏమిటా పుష్పం? అది నీకెందుకు చెప్పాలి? నాగిని అన్నది నిర్లక్ష్యంగా. ఇప్పుడు నువ్వు నా చేతిలో చిక్కావు. నిన్ను చిక్కించుకోవాలంటే ఈ సందర్భంగా చిక్కించుకోనవసరం లేదు. నువ్వు ఎక్కడ ఉన్నా చిక్కించుకోగలను. కానీ నువ్వు భయపడి పారిపోయినందుకు వెంటాడాను, పట్టుకున్నాను. నీ మీద కక్ష గాని దురభిప్రాయం గాని లేదు. ఆ పుష్పం గురించి చెప్పు. నీకు ఆ పుష్పానికి ఉన్న సంబంధాన్ని గురించిన కథను చెప్పు. నీ జోలికి రాను. నిన్ను దీవించి ఇక్కడి నుంచి పంపించేస్తాను. ఈ ఫకీరు భద్రకాళి ఆరాధకుడు, క్షుద్రదేవతారాధకుడు కాదు. భద్రకాళి ఆరాధకులు మంచి చెడు ఆలోచిస్తారు, కనికరిస్తారు. కాదనుకున్న వారి మీద కక్ష కడతారు. నీ మీద నాకు కక్ష కట్టే అభిప్రాయం లేదు. అదేదో ఉన్నది ఉన్నట్లుగా చెబితే కనికరిస్తాను ఆగాడు ఫకీరు. నాగినికి మంత్రపుష్పానికి మధ్యనున్న సంబంధము దేవరహస్యానికి సంబంధించింది కావున తన మంత్రదండంతో తెలుసుకోలేడు. అది తెలుసుకునేటందుకే ఎత్తువేశాడు. నాగిని నిజమనుకుంది. అతన్ని చూస్తున్నది. చెప్పు, నీకు ఆ పుష్పంకి ఉన్న సంబంధము మళ్ళీ అడిగాడు.
చెబితే కనికరించి విడిచిపెడతారా? అడిగింది. అనుమానం అక్కర్లేదు అన్నాడు. అతని మాటల్ని నమ్మింది. తనకి పుష్పానికి ఉన్న సంబంధం గురించి చెప్పాలని నిశ్చయించుకుంది. నేను నాగవంశానికి చెందినదాన్ని. ఇంద్రదూతగా కీర్తి ప్రతిష్టలను ఆర్జించిన దేవతాపురుషుడు సుందరుడు నన్ను ప్రేమించాడు. నేను అతన్ని ప్రేమించాను. మేమిద్దరము వివాహం చేసుకోవాలనుకున్నాము. కానీ అప్పట్లో వివాహం చేసుకునేటందుకు ఇంద్రదూత అంగీకరించలేదు. అందుకు కారణము తను ప్రాణప్రియంగా పెంచుకునే తన చెల్లెలు చందనకు వివాహం చేయాలని, అటు మీద తను వివాహం చేసుకుంటానని అన్నాడు. అందుకు అంగీకరించి అంతవరకు వేచి ఉంటానని మాట ఇచ్చాను. కానీ మేమిద్దరము అటు స్వర్గంలోనూ కాక ఇటు నాగలోకంలోనూ కాక భూలోకంలోనే కలుసుకుంటూ జాతి సాంప్రదాయాలకు దెబ్బ కొట్టకుండా కలిసిమెలిసి తిరిగేవాళ్ళం. కొంతకాలం ఇలా జరిగింది. తర్వాత ఇంద్రదూత నన్ను కలుసుకునేటందుకు భూలోకానికి రావటం లేదు. నేనే సాహసించి స్వర్గలోకంకి వెళ్ళాను. నేను వలచిన ఇంద్రదూత పూజ చేసుకుంటున్నాడు. ఎదురుగా పూజా మందిరంలో మంత్రపుష్పము ప్రత్యేక స్థానాన్ని అలంకరించి ఉంది. ఆ పుష్పం నన్ను ఆకర్షించింది. దాన్ని గురించి అడిగాను. అది ఒకప్పుడు మహేంద్రుడు తన విశ్వాసానికి భక్తి శ్రద్ధలకు కానుకగా బహూకరించిన పుష్పం అని చెప్పాడు. పూజా మందిరంలోని పుష్పం తీసి నా చేతికి ఇచ్చాడు. అప్పుడు ఆ పుష్పాన్ని పరిశీలించి చూశాను. ఆగింది నాగిని. అనుమతి పొందకుండా దేవలోకంలోకి అడుగుపెట్టినందుకు ఆగ్రహించలేదా ఇంద్రదూత? ఫకీరు అడిగాడు. మహేంద్రుడు తన మీద ఏదో కార్యభారాన్ని ఉంచినట్లు అది నెరవేర్చిన పిదప రాగలనని అంతవరకు వేచి ఉండమని అన్నాడు. ఏమిటా కార్యభారం? పరిత్యాగి మహర్షి భార్య భగవతి మహాపతివ్రత. ఆమెను తన వద్దకు తీసుకువచ్చి అప్పగించమని కోరాడట. ఆ సంగతి నాకు తెలియపరిచాడు. ఇంద్రదూతను ఆ పనికి పూనుకోవద్దన్నాను. ఆమె మహాపతివ్రత. పతివ్రతల జోలికి వెళితే ప్రారబ్ధం ఎలాగైనా మారవచ్చు అన్నాను. ఆ భగవతిని చెరపట్ట ప్రయత్నించి ఆ ఆగ్రహానికి గురికావద్దని చెప్పాను. అందుకు ఇంద్రదూత తీవ్రమైన ఆలోచనలో పడ్డాడు. తనెప్పుడు ఇంద్రుని మాటను వ్యతిరేకించటం గాని, అతను చెప్పింది చేయకపోవటం గాని, ఆయన పట్ల చేస్తానని చెప్పిన పనిని ఉపసంహరించుకోవటం గాని చేయలేదని, ఇంద్రుని మాట ప్రకారము భగవతిని చేరబడితే శాపగ్రస్తునైతానని, అందుకు సంసిద్ధుడు అవ్వకపోతే ఇంద్రుని దృష్టిలో దృష్టిహీనునైతానని ఏం చెయ్యాలా అని ఆలోచించసాగాడు. ఏదైనా సరే తీవ్రంగా ఆలోచించి ముందుకు అడుగు వేయమని చెప్పాను. తిరిగి మరొకసారి కలుసుకుంటానని చెప్పి మా లోకంకి వచ్చేశాను. మళ్ళీ వెళ్ళి కలుసుకున్నావా? ఫకీర్ వెంటనే ప్రశ్నించాడు. కలుసుకున్నాను. అప్పటికే కథ అడ్డం తిరిగింది అంది నాగిని. ఏమైంది? ప్రశ్నార్థకంగా చూశాడు.
నన్ను అడిగిన సలహానే తన చెల్లెలు చందన్ని అడిగాడు. నేను చెప్పినదే చందన కూడా చెప్పిందట. అంతటితో ఊరుకోలేదు. తనకు చాలా కాలంగా ఉన్న కోరికను బయటపెట్టింది. ఏమిటా కోరిక? తనకి మహేంద్రుడి మీద వాంఛ ఉందని, అతని వలన కన్యగా వివాహం కాకుండానే సంతానవతి కావాలనే వాంఛ ఉన్నది అని చెప్పిందట అన్నది నాగిని. అడిగిన కోరిక తెలివిగానే అడిగింది. వివాహం కాకుండా మహేంద్రుని వలన సంతానవతి అయితే సప్త ఋషులను, బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ఆరాధించి తనకు మహేంద్రుడే అన్యాయం చేశాడని చెప్పి వాళ్ల తీర్పుతో మహేంద్రునికి తను ఒక అర్ధాంగి అవ్వాలని ఆశించింది అన్నది నాగిని. శభాష్, అడిగిందేదో తెలివిగానే అడిగింది. ఓ తర్వాత తలూపుతూ అడిగాడు ఫకీరు. అమృత కలశం ముప్పై నాలుగవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.